Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం బ్యూటిఫుల్ జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ని చూద్దామండి. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది వీటిని యూజ్ చేస్తున్నారు. సిల్వర్ని అఫోర్డ్ చేయలేని వాళ్ళు కానీ, సేఫ్టీ పర్పస్ చూసుకునే వాళ్ళు కానీ ఈ German silver articles full in ట్రెండ్లో ఉన్నాయన్నమాట. దాని పర్పస్ అనేసి. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ మనం Blosams Collections వారి ద్వారా ఈ బ్యూటిఫుల్ జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ని చూస్తున్నాము. సెల్లర్ నేమ్ Lalitha గారు, she from Vizag అండి. ఈ అమ్మాయికి ప్రీవియస్గా మన ఛానల్లో చాలా వీడియోస్ ఇచ్చున్నాము. ఇవన్నీ కూడా తన ఓన్ హ్యాండ్ స్టాక్ అనమాట. మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 9160503979 అనే నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. తన దగ్గర ఇవన్నీ కూడా మీకు ఇండియా వైజ్ ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. అలాగే వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా చేస్తారు. అరటి చెట్లు విత్ అరటి గెల కూడా వచ్చిందండి. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న బౌల్స్, మనకి ప్లేట్స్, బౌల్స్, కుంకుమ భరణలు, గిఫ్ట్ ఆర్టికల్స్, రిటర్న్ గిఫ్ట్స్ కానీ, దేవుడి ప్రతిమలు, విగ్రహాలు అండ్ మనకి వెజల్స్ అండి. ఈ మధ్య కిచెన్ వెజల్స్ కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు. టీ కప్స్ కానీ, ఐస్ క్రీమ్ బౌల్స్ కానీ, ఇలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. పికాక్ దీపాలు అండ్ ఇది వచ్చేసి మనకి స్టాండ్ లాగా కూడా ఉంటాయండి. వీటిల్లో అగరబత్తి స్టాండ్స్ కానీ పూజ ఆర్టికల్స్లో చాలా వరకు ఉంటాయి. మీకు ఇక్కడ బల్క్ క్వాంటిటీలో కొనుక్కునే వారికి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందట. సో బల్క్గా తీసుకోవాలి అనుకుంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. రీసెలర్స్కి సపోర్ట్ చేస్తారండి. మీరు మార్జిన్ పెట్టుకోవచ్చు చక్కగా, రీసెల్లింగ్ సపోర్ట్ ఉంటుంది. మీకు వాట్సాప్ గ్రూప్స్ ఇచ్చాను డిస్క్రిప్షన్ బాక్స్లో, గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఇవన్నీ చూసుకోవచ్చు. పాలవెల్లి అన్ని ఫంక్షన్స్కి వాడుకోవచ్చండి. వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తారు. ఇవన్నీ కూడా వాషబుల్ ఉంటాయండి. వాష్ చేయడానికి జనరలీ వీటిల్లో లైక్ మనకి కోల్గేట్ పౌడర్ తోటి క్లీన్ చేస్తారు. లైఫ్ లాంగ్ యూసేజ్ ఉంటుందండి. పీటలు లైఫ్ లాంగ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటిని వన్స్ కొనుక్కుంటే ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా తను మీకు చెప్తారండి కొనుక్కునేటప్పుడే. బల్క్ ప్రోడక్ట్స్ తీసుకునే వారికి అయితే వీడియో కాల్ ఉంటుంది. రీసెల్లింగ్ కూడా రీసెల్లింగ్ చేసే వాళ్ళకి కూడా ఏదైనా బల్క్ ఆర్డర్స్ ఉన్నట్లయితే డిస్కౌంట్ ఉంటుందట. సో ఇవన్నీ కూడా తన హ్యాండ్ స్టాక్ అండి. మీకు ఏదైనా మోడల్ కావాలన్నా తను తెప్పించగలరు. So only through online sale చేస్తున్నారనమాట. ఇవి వచ్చేసి పువ్వులండి పూజకి. మనకి ఇవి 108 ఫ్లవర్స్ ఉంటాయి. ఇది గోల్డ్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, దాంట్లో విత్ స్టోన్ ఉండేవి. వీటిలో సైజెస్ అలా ఉంటుందండి.
సో ఈ అమ్మాయి దగ్గర నుంచి మీరు ట్రస్ట్ వర్తి పర్సన్ అండి, హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఐటమ్ వస్తుందా రాదా అని టెన్షన్ అవసరం లేదు. మనం ప్రీవియస్గా కూడా వీడియోస్ ఇచ్చాము, మంచి గుడ్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయండి. సో మనకి అన్నప్రాసన బౌల్స్ కానీ, హారతి, ఇవన్నీ ప్రసాదం బౌల్స్ అండి. అన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ప్రైజెస్ మిస్ అయిన వాటికి వచ్చేసి మీరు తనని అడగచ్చండి, Lalitha గారిని అడిగితే తను చెప్తారు. ఇవేంటంటే సైజుని బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇప్పుడు ఈ బౌల్ మనకి చిన్నగా ఉంటే ఒక ప్రైస్, పెద్దగా ఉంటే అలా ఉంటుంది కదా. గ్రామ్స్ని బట్టి కూడా వెయిట్ అనేది ఉంటుంది. కొనుక్కునేటప్పుడు మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే తనని అడిగితే చెప్తారు Lalitha గారు. జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ వచ్చేసి మనకి సో అమ్మవారండి, దసరా వస్తుంది కదా, అందులో పెద్ద సైజెస్ చిన్న సైజెస్ అవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి కొంచెం యాంటిక్ పాలిష్ వచ్చిందండి. దీని మీద గ్లాసెస్లో కూడా మనకి ప్యాటర్న్స్ ఇలా డిజైన్స్ అవంతా కూడా వచ్చింది. సో మంచి మంచి ఆర్టికల్స్ అండి. లేటెస్ట్ కలెక్షన్స్ అవన్నీ కూడా మీకు తన గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటారు. ఇవి మనకి కలశం చెంబుల దగ్గర నుంచి బిందెల వరకు మనకి అన్నీ ఉంటాయి తన దగ్గర. ప్రీవియస్గా కొనుక్కున్న వాళ్ళు కూడా తప్పకుండా వీడియో చూస్తుంటే మీరు కామెంట్ చేయొచ్చండి. సో ఈ తులసి చెట్టు అయితే మనకి ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్కి బాగా ఇస్తున్నారండి, గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి. ఎలిఫెంట్స్ ఎవరికైనా గిఫ్టింగ్కి అయితే ఇవి ఆవు దూడ చాలా బాగుంటాయండి. ఎవరికి ఇచ్చినా జాగ్రత్తగా పెట్టుకుంటారు. రిటర్న్ గిఫ్ట్స్కి బాగా వాడుతున్నారు. సింపుల్ సింపుల్ ఐటమ్స్ కూడా ఉంటాయి తన దగ్గర, కిచెన్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా. ఇవైతే రియల్ సిల్వర్ కాదండి, మనకి ఇది జర్మన్ సిల్వర్ అంటారు. ఇది చూసారా, దీంట్లో మనకు ఒక చిన్న స్టోన్ కూడా వచ్చింది. సో మనకి చూడడానికి రియల్ సిల్వర్ లాగే ఉంటాయి. సిల్వర్ రిలేటెడ్ అండ్ కొంచెం కెమికల్స్ తోటి మనకి వీటిని చేస్తారండి. వేరే అదర్ మిక్సింగ్ చేస్తారు కదా జనరల్గా, కాపర్ కానీ అలాంటి మిక్స్ తోటి దీన్ని క్రియేట్ చేస్తారు. ఇప్పుడైతే ఫుల్గా వాడుతున్నారండి. Because మనం కేజీలు కేజీలు వెండిని ఇంట్లో పెట్టుకోవడం కూడా సేఫ్ కాదు కదా. సో అలా కూడా వీటి వాడకం అనేది బాగా పెరిగింది. చిన్న పెద్ద పూజలకి అన్నిటికీ కూడా మనం వాడుకోవడానికి చక్కగా ఉంటాయండి. ప్రీవియస్గా వీడియోలో ఈ అమ్మాయి దగ్గర కొనుక్కున్న వాళ్ళు తప్పకుండా మీ కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, సో that ఫర్దర్గా తీసుకునే వారికి మీ రివ్యూస్ హెల్ప్ అవుతాయి. సో ఇది యాంటిక్ గోల్డ్ పాలిష్ వచ్చిందండి ఇందాకటిది, చాలా బాగున్నాయి. మీ ఇంకా షోరూమ్స్లో కానీ పెద్ద షాప్స్లో అయితే ఖచ్చితంగా వాటికి డబల్ రేట్ ఉంటుందండి. వాళ్ళు గ్రామ్కి 400 అలా అలా కూడా వేస్తారు యాంటిక్వి అవంతా కూడా. సో మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి తన దగ్గర మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని మీరు కొనుక్కోవచ్చు. సో ఈ విధంగా బ్యాక్ డ్రాప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇది ఎల్ఈడి దీపాల సెట్ అనుకుంటా.
సో ఇవి ఇంచెస్ని బట్టి రేట్ ఉంటుందండి. మనకి దేవుడి విగ్రహాలు కూడా చిన్న సైజుని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇలా దేవుడికి సంబంధించినవి అయితే దేవుడి గదిలో కావాల్సిన అన్ని రకాల ఆర్టికల్స్ ఉంటాయి. ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్తారండి. ఇవన్నీ కూడా కంప్లీట్లీ వాషబులే ఉంటాయి. కాకపోతే మనకి అవి కోల్గేట్ పౌడర్ తోటో అలా అలా క్లీన్ చేయాలి. మరీ ఎక్కువ కెమికల్ ఉండేటివి కాకుండా అలా చేసుకుంటే మనకు బాగుంటాయి. వాడాక మనం కడిగేసి తుడిచేసి ఆరబెట్టేసి దాచిపెట్టేస్తే కలర్ పోకుండా షైనింగ్ పోకుండా ఉంటాయండి. సో రిటర్న్ గిఫ్ట్స్కి వాటికి కావాలన్నా మీరు తనని కాంటాక్ట్ చేయొచ్చు. ప్రైజెస్ అయితే కొన్నింటికి ఇవ్వలేదు కదా, తన గ్రూప్లో జాయిన్ అయితే మీకు విత్ ప్రైజెస్తో షేర్ చేస్తారు. లేదంటే తనకు మీకు కావాల్సింది కొనుక్కోవాలి అనుకుంటే కావాల్సిన ఐటమ్ని స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే అదే తను మీకు ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ ఇస్తారు. So that you can go for the order. So ఇది కంప్లీట్గా పూజా సెట్ అనమాట. అలా కోంబోస్ ఉంటాయండి, కోంబోస్ కూడా తీసుకోవచ్చు. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. ప్రోడక్ట్ వచ్చాక అన్బాక్సింగ్ ఓపెనింగ్ వీడియో తీసుకోండి ఫ్రెండ్స్, ఎలాంటి కట్స్ పాసెస్ లేకుండా. Thank you for watching. Happy shopping.